Hello friends, welcome to my channel RS Tailoring. ఈరోజు మీకు డ్రెస్ కటింగ్ చాలా సింపుల్గా చూపిస్తాను. చూడండి, నెక్ మనం ఆది డ్రెస్తో రౌండ్ నెక్ అయితే కట్ చేసేసాను. చంక దగ్గరేమో సేమ్ ఆది డ్రెస్ ఎలా ఉందో అలా అయితే తీసుకున్నాను. రెండు డ్రెస్సులు వచ్చేసి ఒకేసారి కటింగ్ వేసేసాను ఫ్రెండ్స్. అదిగోండి, మీకు చూపించడం కోసం ముందు అయితే వీడియో కటింగ్ చేసేసాను. సరే మీకు మళ్ళీ వీడియో చూపిద్దాము అని చెప్పేసి మళ్ళీ నేను స్టార్ట్ చేశాను అనమాట. అదిగోండి, బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ మీద ఒక 1 ఇంచ్ కిందకు ఉంది కాబట్టి టిక్ పెట్టుకుని నేను కట్ చేస్తాను. అదిగోండి, సేమ్ ఈ మనం ఫ్రంట్ ఎలా కట్ చేసుకున్నాం బ్యాక్ కూడా మనం అంటే ఒకటే నెక్ కట్ చేయం కాబట్టి వేరు వేరు నెక్స్ కాబట్టి వేరువేరుగా టాకాలు పెట్టుకొని మనం డాట్స్ పెట్టుకొని వేసుకోవడమే. ఈ లోపల ఎవరో కస్టమర్ ఫ్రెండ్ మొన్న బట్టలు పట్టుకెళ్ళారు, కానీ అమౌంట్ ఇవ్వలేదు. ఈరోజు వచ్చి అమౌంట్ ఇచ్చారనమాట. చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళే వచ్చి ఇవ్వడంతో. చూడండి, అమౌంట్ అయితే ఇప్పుడు ఇచ్చేస్తారు. నేను ఇంక ఇది వీడియోలో అప్లోడ్ అయిపోయింది, నేనేమో చూసుకోలేదు. బట్ మీరే కదా అర్థం చేసుకుంటారులే అని చెప్పేసి నేను ఇంకా తీయలేదన్నమాట. చాలా సింపుల్ ఫ్రెండ్స్, డ్రెస్ కటింగ్ అంటే చాలా ఇబ్బంది ఏమి ఉండదు. ఊరికి కొలతలు అవేమీ అవసరం లేదు. అమౌంట్ అయితే వచ్చేసింది నాకు. ఇంకా మళ్ళీ కటింగ్లోకి వెళ్ళిపోదాం. చూడండి, సేమ్ బ్యాక్ కూడా మనం ఎట్లా అయితే కొలతలు పెట్టుకున్నామో దాన్ని బట్టి నేను కట్ వర్క్లోనే కొంచెం మొత్తం నెక్ అంతా ఇవ్వకుండా 2 కట్స్ ఇచ్చాను అనమాట. అంటే మొత్తం నెక్లో వచ్చేసి 4 వస్తాయి. అలా సింపుల్గా కట్ వర్క్ స్టైల్లో ఒక 4 ఇచ్చేసి తీసేసాను. కుట్టిన తర్వాత చాలా బాగా వస్తుంది ఫ్రెండ్. నేను మీకు ఈవినింగ్ ఎలా వచ్చింది అనేది మీకు ఈరోజు మీకు డ్రెస్ కుట్టేసిన తర్వాత పెడతాను. వీలు చూసుకొని ఒకరోజు డ్రెస్ కుట్టేటప్పుడు మొత్తం మీకు ఎట్లా కుట్టాలి సింపుల్గా మీకు అర్థమయ్యేలాగా నేను స్టిచ్చింగ్ కూడా మీకు వీడియో పెడతాను. ప్రస్తుతానికైతే కటింగ్ పెడతాను ఫ్రెండ్స్. బ్యాక్ నెక్ రెండింటికి రౌండ్ నెక్సే, ఫ్రంట్ మాత్రం ఒకదానికి రౌండ్ ఇంకొక దానికి ఏమో కొంచెం కట్ వర్క్ ఇచ్చాను అనమాట. సైడ్ లూజ్ వచ్చేసి మనం ఇంకా ఆల్రెడీ మీకు ఇందాక ఆది డ్రెస్ని బట్టి ఒక అంగుళంన్నర ఖర్చు పెట్టుకొని నేను తీసేసుకున్నాను. అదిగోండి, మన నడుము దగ్గర అయితే మనకి షేప్ రావాలి డెఫినెట్గా, అదే మనకి డ్రెస్లో అందం వస్తుంది. బట్ నడుము దగ్గర ఎంతైతే లూజ్ ఉందో కింద కూడా అంతే లూజ్ అయితే పెట్టకూడదండి. మనం క్రాస్గా వెళ్ళాలన్నమాట ఎప్పుడైనా సరే. చాలామంది పైన ఎంత ఉందో కింద కూడా అలాగే పెడతారు, దానివల్ల ఏంటంటే లుక్ ఉండదు. జస్ట్ కాళ్ళ దగ్గర కాళ్ళు కనిపించడం, డ్రెస్ ఏమో ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే అందుకని కొంచెం నడుము దగ్గర మీద కిందకు వచ్చేటప్పటికి అలా క్రాస్గా వెడల్పు వస్తూ ఉండాలన్నమాట. ఇప్పుడైతే లైనింగ్ కటింగ్ అయిపోయింది. ఇదిగోండి, మళ్ళీ వేరే ఫోన్ కాల్ అనమాట. ఈ వర్క్ చేసే లోపల ఎన్నో టెన్షన్స్ ఫ్రెండ్స్. కటింగ్ చేస్తే చాలు ఏదో ఒకటి మధ్యలో ఆగిపోవడం. అందుకే మీకు నేను వీడియోస్ కూడా సరిగ్గా పెట్టలేకపోతున్నాను. ఇప్పుడైతే ఫైనల్గా అసలు ఏదైతే డ్రెస్ మెటీరియల్ ఉందో దాన్ని కట్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఒకటి చూపిస్తాను, ఎలాగ రెండు డ్రెస్సులు కాబట్టి మీకు ఒకటి చూపిస్తాను, ఇంకోటి కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. ఒక సైడ్ అయితే మనకి హ్యాండ్స్కి ఉంచుకున్నాను. ఇది ఆర్డినరీగా ఆల్వరీ డిజైన్ కాబట్టి మనం ఒక సైడ్కి అడ్జస్ట్ చేసి వేసేసుకోవచ్చు. అదే ఏదైనా సెంటర్లో వర్క్ వచ్చిందనుకోండి, వర్క్ని బట్టి తీసుకోవాలి. సైడ్ ఏమైతే ముక్క మిగులుతుందో దాన్ని బట్టి మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఆల్వరీ డిజైన్ కాబట్టి ఒక సైడ్కి వేసేసుకున్నాను. సేమ్ మనం డ్రెస్ కాటన్ కాబట్టి ఎక్కువ ఏం ఉంచుకోవాల్సిన అవసరం లేదు. పర్ఫెక్ట్గా మన లైనింగ్ ఎంతైతే తీసుకున్నామో దాన్ని బట్టి డ్రెస్ కట్ చేసుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్. అదిగోండి అయిపోయింది కటింగ్. చాలా సింపుల్ ఫ్రెండ్ కటింగ్ అంటే. స్టిచ్చింగ్ కూడా సింపులే, మనం అనుకుంటాం కానీ కష్టమని ఏముండదు. నేనైతే టేపు కొలత లేక నాకు కొంచెం ఇబ్బంది అయిపోయింది మీకు చెప్పడం. అదిగోండి డ్రెస్ పొడవు ఎంతైతే ఉందో దాని మీద ఒక 2 ఇంచెస్ పొడవు అయితే ఉంచి నేను వేసి తీసేసాను. ఒక 1 ఇంచ్ ఏమో ఖర్చు కుట్టుకోవడానికి, ఒక 1 ఇంచ్ ఏమో ఎలాగ షింక్ అయితే ఒక 1 ఇంచ్ తగ్గుతుంది కదా, అందుకని చెప్పేసి 2 ఇంచెస్ పొడవు అయితే పెట్టాను. టోటల్లీ కటింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు నేను హ్యాండ్స్ కట్ చేయలేదు కదా, ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేస్తాను చూడండి. అదిగోండి సైడ్ ఏదైతే మనకి ముక్క మిగిలిందో క్లాత్ దాన్ని బట్టి హ్యాండ్స్ తీసుకున్నాను. వాళ్ళైతే షార్ట్ హ్యాండ్స్ ఇచ్చారు. కుదిరితే క్లాత్ మిగిలితే మనకి 3/4 హ్యాండ్స్ పెట్టమన్నారు అని చెప్పేసి నేను 3/4 హ్యాండ్ కట్ చేశాను అనమాట. అదిగోండి చాలా సింపుల్ ఫ్రెండ్స్, ఏమి ఉండదు. అదిగోండి హ్యాండ్ వచ్చేసింది, అయిపోయింది అంతే. ఖచ్చితంగా మనకి చంక దగ్గర ఎక్కువ క్రాస్ తీసుకోవాలి, ఎందుకంటే క్రాస్ తీసుకుంటేనే హ్యాండ్ దగ్గర దిగిపోకుండా మనకి తిత్తులేమి చేయి దగ్గర రాకుండా ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి లైనింగ్లో సైడ్ మిగిలిన క్లాత్, ఇది నెక్స్ట్ తిప్పుకోవడానికి ఉంచాను. హ్యాండ్స్కి అయితే లైనింగ్ ఏమి వేయట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే కాటన్ డ్రెస్సే కాబట్టి అవసరం లేదు. ఫైనల్లీ కటింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.